నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి డాక్టర్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్. మీరందరూ ఎలా ఉన్నారు?
మేమందరం బాగున్నాం.
గుడ్.
September మాసం వచ్చేస్తుంది. మీరు బోర్డు మీద రాసినట్టుగానే ఎస్, September భాద్రపద మాసం కూడా September ఇంచుమించు నాలుగో తారీఖు మొదలవుతుంది.
అవును. మొదలవుతుంది.
ఎలా ఉండబోతోంది September మాసం ఆ ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఒక్కసారి.
ద్వాదశ రాసుల వారికి అందరూ వేచి ఉంటారు కదా దాని గురించి. యాక్చువల్గాను first ఎప్పటికైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నాం అంటే మనం గోచారం మాట్లాడుకోవాలి.
Sure sure
సో ఇక్కడ ఏమేమి ప్లానెట్స్ అంటే గ్రహాలు ఉన్నాయో చూద్దాం, ఏ ఏ ఇంట్లో ఉన్నాయి, ఏమేమి రాశిలో ఉన్నాయో చూద్దాము.
sure.
So first మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, మనం గురువు గురించి మాట్లాడుకుంటాం. గురువు ఏమో మనకేమో వృషభంలో ఉన్నారు. అలాగే మనకి మార్స్ అంటే ఏంటి, మేషానికి అధిపతి, ఆయన ఏమో ఎక్కడికి బుధుడి ఇంట్లోకి వస్తున్నాడు అనమాట, అంటే మనకి మిథునంలో. అలాగే బుధుడు దిగుతున్నారు ఎక్కడికి, మనకి సింహానికి. ఆల్రెడీ రిట్రోగ్రేడ్ అయ్యి దిగడం అంటే September ఫోర్త్కి ఫిఫ్త్కి అలా దిగుతున్నారు అనమాట. తర్వాత కేతు ఏమో మనకి కన్యలోనే ఉన్నారు. అలాగే రాహు మనకి మీనంలో ఉన్నారు. శని ఏమో రిట్రోగ్రేడ్లో మనకి కుంభంలోనే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ శుక్రుడు, శుక్రుడేమో మనకి ఆగస్ట్ ఎండ్ నుంచి మనకి సెప్టెంబర్ ఎయిటీన్త్ వరకు ఇందులో అంటే ఏంటి కన్యలో ఉంటున్నారు. మళ్ళా ఆయనేమో తులాకి వెళ్తున్నారు సెప్టెంబర్ ఎయిటీన్త్కి. రవి ఏమో మనకి సెప్టెంబర్ సిక్స్టీన్త్కి కన్యకి దిగుతున్నారు అనమాట. అలాగే బుధుడు నేను ఇందాక మాట్లాడినట్టు కిందకు వస్తున్నారు, సింహానికి వస్తున్నారు. సో ఇవి గ్రహచారాలు. మనం ఎప్పుడు అనుకున్నట్టే కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసుల వారికి మిశ్రమంగా ఉంటాయి. జనరల్గా మనం చూసామంటే అన్ని మిశ్రమ ఫలితాలే మనం చెప్తూ ఉంటాం, ఎందుకంటే మనకి షార్ట్ టర్మ్ పీరియడ్ ఇది, అంటే ముప్పై రోజులకి మాట్లాడుకుంటున్నాము.
One month.
సో ఈ గ్రహచారం బట్టే మనం అన్ని రాసుల వారికి మాట్లాడుకోవాలి. సో అన్ని అందరికీ మిశ్రమ ఫలితాలు. కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, ఎస్పెషల్లీ వృశ్చిక రాశికి, మేషరాశికి చాలా బాగుంటుంది అని చెప్పాలి.
చాలా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది అనేది కూడా ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాము.
అలాగే
సో మంత్లీ కాబట్టి ముప్పై రోజులకి సంబంధించి కాబట్టి కుజ, బుధ, రవి, శుక్రుల్ని బేస్ చేసుకుని ఈ మీరు ఇప్పుడు చెప్పేటటువంటి ఫలితాలు ఉంటాయి.
మొత్తం అన్నీ చూసుకుంటాం, ఎందుకంటే అరే కేతు రాహు కూడా చూసుకోవాలి కదా, మేజర్ గ్రహాలు.
అన్నీ చూస్తారా? ఓ ఓకే.
ఎప్పటికైనా గ్రహచారం అంటే ఏంటి, గోచారం చూసినప్పుడు మనం మేజర్ గ్రహాలని ఎక్కువ తీసుకుంటాం, పరిగణనకి తీసుకుంటాం, అంటే పరిగణనకి ఎక్కువ తీసుకుంటాం.
కన్సిడరేషన్లో ఉంటాయా?
ఇవి చిన్న చిన్న అంటే ఏంటంటే తొందరగా మూవ్ అయ్యే ప్లానెట్స్ కనుక మనం కొంతవరకు చెప్పగలుగుతాం. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
డెఫినెట్లీ. బట్ ఏది జరిగినా వన్ మినిట్ లో జరుగుతుంది, ఒక్క రోజు చాలు కదా సుధ గారు.
అదే చెప్ అదే కరెక్టే. బట్ ఏంటంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి అది రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
ఎస్ ఎస్
కానీ అదే మంచి ఫలితాలు అయితే తప్పక అందరూ సంతోషిస్తారు. అవే ఏంటంటే కొంచెం ఏదైనా నలత వచ్చింది, లేకపోతే మెడికల్ ఇష్యూస్ వచ్చాయి, లేకపోతే మనీ వెళ్ళిపోవడం, అలాగే సంపద పోవడం కానీ, లేకపోతే ప్రమోషన్ రాకపోవడం కానీ, లేకపోతే ఉద్యోగం పోవడం కానీ, ఉద్యోగం మార్పిడి కానీ, ఇలాంటివి ఓకే.
ధనస్సు రాశి, ఈ ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందండి September మాసం?
September మాసం ధనుసు రాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయని చెప్పాలి. Second half of this month మనకి ఏంటంటే సంచారం మనకి టెన్త్లో శుక్రుడు ఉన్నాడు. సో నేను ఇందాక చెప్పినట్టు కెరియర్లో కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి first half of this month మనం చూస్తున్నాము. Second half of this month బాగుంటుంది, ఎందుకంటే లెవెన్త్ సంచారం మంచిది. అలాగే నీచం నుంచి కూడా లెవెన్త్ లార్డ్ వచ్చేస్తాడు కనుక లాభం అనేది కొంచెం చేకూరుతుంది. అదొకటి కాకుండా మనకి ఈ రాశికి అధిపతి ఏమో మనకి ఆరో ఇంటి సంచారం జరుగుతోంది. సో కొంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఎస్పెషలీ పెద్దలతో, ఇంట్లో ఉన్న పెద్దలతోటి కూడా ఇబ్బంది పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ కూడా మనకి సెకండ్లో ఉన్నట్టు, అంటే థర్డ్ థర్డ్ నుంచి చూస్తున్నాడు సెకండ్కి, రిట్రోగ్రేడ్లో ఉన్న శనిగ్రహం. సో తప్పక డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా ఎదుగుదల అనేది కనిపిస్తోంది. ఎందుకంటే వీళ్ళకి బాధ్యతలు అనేవి ఎక్కువ అవుతాయి. అంటే శ్రమ అధికం మనం చెప్పేది, చాలా చాలా శ్రమ పడాలి. ఒకటికి రెండు సార్లు శ్రమ పడితే కానీ ఒక పని అనేది అని అవ్వదు అని చెప్పుకోవాలి.
పని అవ్వదా?
నాలుగో ఇంట్లో రాహు ఉన్నారు కనుక తప్పక వీళ్ళు ఏంటంటే పిల్లల పరంగా కొన్ని ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే చదువు పరంగా ఎస్పెషలీ చదువుకునే వాళ్ళకి వాళ్ళు అనుకున్న ఆ మోతాదులో వాళ్ళకి మార్క్స్ రాకపోవడం కానీ, లేకపోతే సబ్జెక్ట్స్ రాకపోవడం కానీ, పై చదువులకి వెళ్ళాలనుకుంటే కొన్ని ఇబ్బందులు ఆబ్స్టికల్స్ చూసుకు చూడడం కానీ జరగ జరగడం ఈ నెల సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ నేను ఇందాక చెప్పినట్టు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవి రాస్తారు కదా, వాళ్ళందరికీ కూడా కొన్ని ఎదురు దెబ్బలు అనేవి తప్పవన్నమాట. అలాగే ఈ శుక్రగ్రహం మనకి లెవెన్త్ హౌస్కి వచ్చినప్పటికీ కొంతవరకు వీళ్ళకి లాభం అనేది చేకూరుతుంది. అలాగే దాంపత్య జీవితంలో కూడా కొంత అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుందని చెప్తాము. ఇప్పుడు మనం చూసామంటే సెవెంత్ హౌస్లో కుజుడు ఉన్నాడు. అంటే ఏంటి, ఫిఫ్త్ లార్డ్ ఏమో సెవెంత్కి వెళ్ళాడు అనమాట. అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది కానీ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి తప్పదు అని చెప్పాలి. అలాగే కొత్తగా పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ కూడా లవ్ రిలేషన్షిప్ కావాలి, ఒకరితో క్లోజ్గా ఉండాలి అనుకునే వాళ్ళందరికీ కూడా అడ్డంగాలు అనేవి తప్పవు.
ఉంటాయా?
అగ్రెసివ్ నేచర్ అనేది మనకి తెలియకుండానే కోపం వస్తుంది, కొంచెం తగ్గించుకోవడం, పేషెంట్గా ఉండడం అనేది మంచిది. ఇవన్నీ ఏంటంటే పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక మెడిటేషన్ కానీ, ఒక మంత్రం కానీ, ఒక జపం కానీ చేసుకుని కొంచెం కామ్గా ఉండడం అనేది ఈ నెల మనం మాట్లాడుకునేది ముప్పై రోజులకే కదా, ఈ నెల కొంచెం కామ్గా ఉండి పేషెంట్గా ఉండి చేసుకోవడం అనేది మంచిది. ఎందుకంటే సపోర్ట్ సిస్టమ్ కూడా అంత ఏమీ లేదు అని చెప్పాలి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆర్థిక పరిస్థితి చెప్పాను కదా, కొంచెం మెరుగుపడే ఛాన్సెస్ ఉన్నాయి. సడన్గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.
ఓ
ఎందుకంటే ఇది మారుతున్నారు, అలాగే శనిగ్రహం చూస్తున్నారు. సో ప్రమోషన్ రావాలి అంటే ఎదుగుదల కావాలి అనుకున్న వాళ్ళందరికీ మంచి సూచనలు అనే చెప్పుకోవాలి. తప్పక శ్రమ పడండి, శ్రమకి తగిన ఫలితం అనేది దొరుకుతుంది నెల, ఎస్పెషల్లీ కెరీర్ విషయంలో.
రైట్ రైట్
అంటే ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళకి మనం చెప్తున్నాం అనమాట, అది బాగుంటుంది. అలాగే ఏంటంటే వీళ్ళకి ఎవరైనా ఇప్పుడు బిజినెస్ పార్ట్నర్ కావాలి, బిజినెస్లో ముందుకెళ్ళాలి అనుకునే వాళ్ళందరికీ మంచి వాళ్ళే దొరుకుతారు. సంచారం మంచిది కనుక. సో వాళ్ళు వచ్చిన వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా చూసుకుని పార్ట్నర్షిప్లో కూడా చూసుకుని ముందుకు సాగడం అనేది మంచిది. ఎప్పటికైనా రాబడి అనేది వస్తుంది. ఇది మనం మాట్లాడుకునే ముప్పై రోజులకే కదా.
రైట్.
సో లాంగ్ టర్మ్లో వీళ్ళకి బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట.
రెమెడీస్ ఏం చేసుకోవచ్చు సుధా గారు?
వీళ్ళకి రెమెడీస్ తప్పక గురు కాళ్ళు పట్టుకోవాలి ఫస్ట్. సో గురు కాళ్ళు పట్టుకోవాలి అంటే దత్తాత్రేయ స్వామికి చేయడం కానీ, లేకపోతే సాయిబాబాకి కానీ, అలా అలాగే మనం ఏంటంటే దక్షిణామూర్తికి చెప్తూ ఉంటాము చేయడం కానీ తప్పక చేసుకుంటే ఇవన్నీ మంచివే. ఎవరు గురువులు మనకి తల్లి కూడా మొదటి గురువు అని చెప్పుకుంటాము. గురువులకి చేయడం, అలాగే కుల గురువుకి చేయడం అనేది ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళ కుల గురువుకి చేయడం అనేది మంచిది, ఎస్పెషలీ ఆన్ థర్స్డేస్ అనమాట. అలాగే గురు జపం చేయడం, అలాగే దానం ఇవ్వడం అనేది మంచిదన్నమాట. గో శనగలు కూడా ఇవ్వచ్చు.
శనగలిమ్మంటారా?
ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. మనం జనరల్గా మనం నవగ్రహాలకి చెప్పడమే అంటే జాతక రీత్యా చెప్పడం అనేది డిఫరెంట్ ఉంటుంది కనుక తప్పక గోవుకి ఎస్పెషల్లీ థర్స్డే థర్స్డే ఆహారం పెట్టడం, ఎస్పెషల్లీ బనానా పెట్టడం చాలా మంచిది.
అవును అవునండి.
అలాగే ఏంటంటే రవి కూడా దిగుతున్నారు కనుక తప్పక వీళ్ళకి career second half of this month బాగుంటుంది. గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే పాలిటీషియన్స్కి మంచి రోజులు అని చెప్పారు.
ఒక మంచి నెలగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు ధనస్సు రాశి వారికి. బట్ పరిహారాలు చేసుకుంటూ ఇంకాస్త ప్రశాంతవంతంగా వీళ్ళకి మంత్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి తెలుసుకుందాం.
అలాగే.
Thank you అండి, నమస్తే.